హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నిన్న వీడియో చేసి పెడతా అని చెప్పినా కదన్న, ఎందు గురించి అని అంటే గడ్డి గురించి అన్న. కొత్తగా వచ్చే వాళ్ళు ఏం చేయాలంటే, ఇక ఇప్పుడు నా ఇంటర్ సైడ్ ఇగో ఇటు సైడ్ కనిపిస్తుంది కదా నా దగ్గర ఇప్పుడు, ఇగో ఇది చూడండి, మొత్తం సూపర్ నేపియర్. సూపర్ నేపియర్ అంటే ఫస్ట్ నేను ఇలా ఏం చేసిన అంటే నాకు తెలియక ఓన్లీ సూపర్ నేపియర్ గడ్డి ఒకటే పెట్టుకున్నా. ఎందుకంటే అప్పుడు నాకు గేదెల గురించి కానీ వాటికి సంబంధించిన అంటే వీటి కొన్ని లోపాలు వస్తాయని ఇలా ఏం తెలియదు అనమాట. ఇప్పుడు ఏంటంటే చేసుకుంటూ పోయిన కొద్దీ, చేసుకుంటూ పోయిన కొద్దీ కొంచెం కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి నేను ఇట్లా కొత్తగా వచ్చే వాళ్ళకు ఉపయోగపడాలి అంటే ఏదైనా ఉపయోగపడే విషయాలు చెప్పాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి ఇట్లాగా జీరో నాలెడ్జ్తోనే వస్తారు కాబట్టి కొత్తగా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు రెడ్ నేపియర్, 4G bullet, లేదంటే సూపర్ నేపియర్, ఇంకా మనకు అందుబాటులో ఉన్న ఏదైనా కానీ ఇప్పుడు మక్క నేపియర్ అని ఏదేదో ఉంది, ఉన్నాయి. అట్లా ఒక నాలుగు రకాల గడ్డి తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి అన్న, మనము ఏమవుతుందంటే బర్రెకి ఇట్లంగా మనకు జర కొద్దిగా దాన దగ్గర మనకు కొంచెం అమౌంట్ సేవ్ అవుతుంది. బర్రె గిట్లంగా మంచిగా హెల్తీగా ఉంటుంది అనమాట. ఏదో వాటికి ఏది లోపాలు రావడం అనేది ఏముండదు. ఇగో ఇప్పుడు నా దగ్గర చూడండి, super Napier plus 4G bullet కొంచెం పెట్టుకున్నా, మధ్యలో ఆడిడ రెడ్ నేపియర్ ఇట్లా పెట్టినా. మీకు రెడ్ నేపియర్ అయితే చూపిస్తా. 4G bullet పోవాలంటే ఆ గడ్డి లోనికి పోవాలి. అది నా ఒకరోజు వీడియో తీసి పెడతాను నేను. ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ అయితే మూడు రకాల గడ్డలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఊర్లలో ఎండు సూపు బాగా దొరుకుతుంది అన్న, కొట్టి పెట్టుకుంటే బాగుంటుంది. కొత్తగా వచ్చేటోళ్ళు అది ప్లాన్ ముందే చేసుకోండి గడ్డికి మాత్రము. బాగా ఇక చూడండి, పందులు మొత్తం గడ్డి మొత్తం ఖరాబ్ చేసినాయి అన్న. అయినా పర్లేదు, రెడ్ నేపియర్ అయితే చూపిస్తా. ఇంకో ఇది రెడ్ నేపియర్. ఇంకోటి గడ్డిలో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఇంకో పందులు అన్న. మీరు చూడండి, నేను కొంచెం చూపిస్తాను మీకు. ఇగో ఇట్లా కొరికేసాయి. ఏమైందిరా? ఓకే, ఇగో ఇట్లా ఇప్పుడైతే రెడ్ నేపియర్ నేను రీసెంట్గా తెచ్చి పెట్టుకున్నాను, మీకు కనిపిస్తుంది కదా. ఇగో ఇది మంచిగా కనిపిస్తుంది రెడ్ నేపియర్. నా దగ్గర 4G bullet, sorry 4G bullet కొంచెం తక్కువ ఉంది. నేను ఒక 150-200 కట్టెలు పెట్టిన, అంతకుమించి ఎక్కువ పెట్టలేను ఇప్పుడు ప్రజెంట్. ఇంకొచ్చి సూపర్ నేపియర్ అయితే ఫుల్ ఉందన్న. ఎవరికైనా కొత్త వాళ్ళు మాకు కావాలన్నా అన్న వాళ్ళకి నేను ఫ్రీగానే ఇచ్చేస్తా. నా షెడ్ కాడికి రండి, చాలా పెద్దగా ఉంది చూడండి ఒకసారి. నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో ద్వారా కొత్తగా వచ్చేటోళ్ళు ఎవరైనా సరేనా ఒక 3-4 రకాల గడ్డీలు వెరైటీలు పెట్టుకోండి అన్న. ఎండుగడ్డి అంటారా, ఈ చలికాలం మాత్రం ఫుల్ దొరుకుతుంది. నీళ్ళకి పెట్టిన సొప్ప మాత్రం ఎంత దొరుకుతుందో తీసి పెట్టుకోండి, ఏం కాదు. బర్రెకి మనము మంచిగా మిషన్ కొట్టి చాప్ కట్టర్ కొట్టి వేసినామంటే బర్రెకి ఎలాంటి లోపం ఉండదన్న, మంచి హెల్తీగా ఉంటుంది బర్రెకి. ఇలాగా పాలు అప్పుడు ఎట్లా రావో చూద్దామండి. ఖచ్చితంగా కొత్తగా వచ్చేటోళ్ళు ఒక 3-4 రకాల వెరైటీ గడ్డీలు పెట్టుకోండి అన్న, ఖచ్చితంగా లాభం ఉంటుంది డైరీ ఫామ్లో. గడ్డికి ఎలా అంటే ఇక తర్వాత ఇలాంటి దానిలో అవి పెడదాం ఇవి పెడదాం అనకుండా లాభం ఖచ్చితంగా చూడవచ్చు. Thank you.